నమస్తే అండి అందరికీ. అందరూ బాగున్నారని తలుస్తూ మీ సోదరి లక్ష్మి ఫ్రమ్ యుఎస్ఏ. అర్ధరాత్రి ఆడపిల్ల ఒంటరిగా సేఫ్గా ఇంటికి తిరిగి వెళ్ళిన రోజు స్వాతంత్రం వచ్చినట్లని గాంధీ తాతగారు అన్నారు. భారతదేశం 78వ స్వాతంత్ర దినోత్సవం జరుపుకుంటున్న ప్రతిరోజు ఏదో ఒక చోట బాలికల నుంచి వృద్ధుల వరకు ఎవ్వరినీ వదలకుండా కొందరి మగవారి కామానికి బలి అయిపోతూనే ఉన్నారు. ఒక మహిళ సీఎంగా ఉన్న రాష్ట్రంలో ఎందరో ప్రాణాలు కాపాడాలని ఒక డాక్టర్ డ్యూటీలో ఉండగా అమానుషంగా చెరచబడి అతి క్రూరంగా చంపబడి 12 రోజులు దాటుతున్నా ఇంకా సరియైన జస్టిస్ జరగలేదంటే మన చట్టాల్లో ఎన్ని లొసుగులున్నాయో తెలుస్తుంది. మన చట్టాలలో మార్పులు తేవాలి. కనకదుర్గమ్మ వారు మహిషాసురుని తన త్రిశూలంతో చంపిన విధంగా ఒక డాక్టర్ని అతి క్రూరంగా హింసించి చంపిన వారికి ఉరి తీయడం, ఎన్కౌంటర్లో చంపడం చాలా తక్కువ శిక్ష వేసినట్లే. అందుకే మళ్లీ మళ్లీ ఇలా అఘాయిత్యాలు జరుగుతూనే ఉన్నాయి. క్రూర జంతువులతోనూ రాక్షసులతోనూ పోల్చడానికి సరిపోని ఇలాంటి మదమెక్కిన కామాంధుల ప్రైవేట్ పార్టీని కట్ చేసి నడవలేకుండా రెండు కాళ్ళు సగానికి తీసేసి, కుడిచేయి సగానికి తీసేసి నడి రోడ్డు మీద జైలు ఏర్పాటు చేసి ప్రతిరోజు వాళ్ళని చూసి అందరూ అసహించుకుంటుంటే అది చూసి నరకయాతన అనుభవించి చనిపోవాలి. అప్పుడే కామాంధులకు బలి అయిన ఆడపిల్లల ఆత్మకు శాంతి చేకూరుతుంది. ఇంకొక ఆడపిల్ల మీద చెయ్యి వేయడానికి వణుకు రావాలి. ఇలాంటి చట్టాలు రావాలి. ఈ చట్టాలు కూడా హోదాలకు, డబ్బుకు, పరపతికి అతీతంగా తప్పు ఎవరు చేసినా తక్షణమే శిక్ష అమలయ్యేలా చట్టం తీసుకురావాలి. సౌదీలోలా ఇండియాలో కూడా కఠిన శిక్షలు ఉండాలి. ఆల్కహాల్ అమ్మకం మీద వచ్చిన ట్యాక్స్ మీద ఆధారపడకుండా వాటిని బ్యాన్ చేసి పనిచేసే ప్రభుత్వాలు రావాలి. వాటి వల్లనే మనుషుల్లో విచక్షణ జ్ఞానం నశిస్తుంది. క్రూర మృగాల కన్నా దారుణంగా ప్రవర్తిస్తున్నారు. స్కూల్స్లో, కాలేజెస్లో రెస్ట్ రూమ్స్ లాంటి కనీస వసతులు ఉండేలా చూడడం, హాల్వేస్ అండ్ క్లాస్ రూమ్స్లో సీసీ కెమెరాలు పెట్టించడం, ఎంట్రీ గేట్ దగ్గర డ్రగ్ అండ్ ఆల్కహాల్ టెస్ట్ చేయాలి. మార్పు అనేది మన ఇంటి నుంచే రావాలి. ప్రతి పేరెంట్స్ తమ పిల్లలకి మంచి చెడు చెప్పాలి. తప్పు చేస్తున్నప్పుడు దండించాలి. ఈ కామాంధుల ఇంట్లో కూడా ఒక అమ్మ, ఒక అక్క, ఒక చెల్లి, ఒక భార్య, ఒక కూతురు రూపాలలో మహిళలు ఉంటారు కదా. వారేం చేస్తున్నారు? తమ వంతు కర్తవ్యంగా వారిని పోలీసులకు పట్టించాలి. నాకెందుకులే అని మౌనంగా ఉండకుండా ప్రతి ఒక్కరూ స్పందించి త్వరగా జస్టిస్ జరిగేలాగా మీ సపోర్ట్ ఇస్తారని కోరుకుంటూ అందరికీ ధన్యవాదములు.